యూరియా కొరతను తీర్చనున్న బయో యూరియా. హైదరాబాదుకు చెందిన గ్రీన్ హిల్ లైఫ్ సొల్యూషన్స్ సంస్థ దసరా పండుగ పర్వదినాన్ని పురస్కరించుకుని బయో యూరియా నూతన ఉత్పత్తిని విడుదల చేసింది. యూరియా అంటే అందరికీ స్ఫురించేది నత్రజని. కానీ బయో యూరియాలో భాస్వరం, పొటాషుకు సంబంధించిన బ్యాక్టీరియాలు కూడా ఉండటం వల్ల మొక్కకు కావలసిన అన్ని స్థూల పోషకాలు సమృద్ధిగా అందుతాయి. బయో యూరియాను వరి కోసం ప్రత్యేకంగాను, ఇతర పంటలు అన్నింటికీ వేరుగా రూపొందించారు.
ఈ వరి యొక్క బయో యూరియాలో మూడు రకాలైన బ్యాక్టీరియా ఉంటాయి. ఫస్ట్ది ఏంటంటే azospirillum, రెండోది ఏంటంటే ఫాస్ఫేట్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా, మూడోది ఏంటంటే పొటాష్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా. azospirillum వాతావరణంలో ఉన్న నత్రజనిని స్థిరీకరించి మొక్కలకు అందిస్తుంది. ఫాస్ఫేట్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా ఫాస్ఫరస్ని కరిగించి మొక్కలకు అందిస్తుంది. పొటాష్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా భూమిలో ఉన్న పొటాష్ను కరిగించి మొక్కలకు అందిస్తుంది. ఈ మూడు కలగలిపినదే బయో యూరియా. మన తెలంగాణ గవర్నమెంట్ చేత లైసెన్స్ పొందిన ప్రోడక్ట్. మూడు బ్యాక్టీరియాలు ఐదు కోట్లు పర్ ఎంఎల్ ఉన్నప్పుడు మనకి టోటల్గా చూసుకుంటే పదిహేను కోట్ల వరకు ఒక ఎంఎల్లో కాలనీ ఫార్మింగ్ యూనిట్స్ ఉంటాయి. ఈ బయో యూరియాని మనము వరి పొలంలో గనక విత్తన శుద్ధికి వాడొచ్చు, నారు శుద్ధికి వాడొచ్చు. జస్ట్ వరి వరి పొలంలో మనం ఇట్లా స్ప్రింకిల్ చేసుకున్నా కానీ అక్కడక్కడ వేసినా కూడా ఈ బ్యాక్టీరియా నిరంతరంగా పెరుగుతూనే ఉంటాయి. నత్రజని నిరంతరాయంగా మొక్కలకి సరఫరా అవుతుంది. పొటాష్ ఏదైతే ఉండిపోయిందో నేలలో ఆ పొటాష్ మొక్కలకి అందుతుంది. ఏదైతే ఫాస్ఫరస్ నేలలో ఉండిపోయిందో అది కూడా మొక్కలకి అందుతుంది. ఇంత మంచి చేసే బయో యూరియాని గ్రీన్ హీల్ లైఫ్ సొల్యూషన్స్ ద్వారా మనము ఈ అక్టోబర్ సెకండ్ అంటే దసరా వరకు వన్ ప్లస్ వన్ ఆఫర్లు, అంటే ఒక లీటర్ కొనుక్కున్న వాళ్ళకి ఇంకొక లీటరు, ఐదు లీటర్లు కొనుక్కున్న వాళ్ళకి ఇంకొక ఐదు లీటర్లు మనము ఇవ్వడం జరుగుతుంది. Bio urea for all crops అంటే అన్ని పంటలకు వాడే బయో యూరియాలో azospirillum బదులుగా అజటోబాక్టర్ వాడటం జరుగుతుంది. దీనిని కూడా October second two thousand twenty five వరకు బుక్ చేసుకున్న వాళ్ళకి వన్ ప్లస్ వన్ ఆఫర్లో, అంటే ఒక లీటర్ కొనుక్కున్న వాళ్ళకి ఇంకొక లీటరు, ఐదు లీటర్లు కొనుక్కున్న వాళ్ళకి ఇంకొక ఐదు లీటర్లు ఇవ్వడం జరుగుతుంది. దీనిలో ఏ సందేహాలున్నా మీరు నన్ను సంప్రదించవచ్చు. I'm Doctor Srilatha. My phone number is nine zero one zero three two seven eight seven nine.